కొండలపై ఒక దట్టమైన అడవి ఉండేది. అకస్మాత్తుగా ఎటువంటి హెచ్చరిక లేకుండా భారీగా మంచు కురవటం మొదలైంది. అడవిలోని చిన్న పెద్ద జీవులన్నీ భయపడిపోయాయి. అటువంటి సమయంలో రేణు పిచ్చుకాకు తన కూతురు మీనా గురించి ఆందోళన మొదలైంది. మంచు బరువుకు వారి పాతగూడు నలగడం ప్రారంభమైంది.
ఓఫ్, ఇదేమి మంచు! మీనా, మనం వీలైనంత త్వరగా ఏదైనా సురక్షితమైన ప్రదేశాన్ని వెతకాలి. లేకపోతే మనం గడ్డకట్టుకుపోతాం.
అమ్మా, నాకు చాలా చలిగా ఉంది.
భయపడకు తల్లి, పద, మనమిప్పుడు ఈ విరిగిన గూటిని వదిలి బయటికి వెళ్దాం.
అలా అనుకుంటూ వాళ్ళిద్దరూ ఆ బలహీనమైన గూటి నుంచి బయటకు వచ్చి ఇటు అటు చూడటం మొదలుపెట్టారు.
అమ్మా, బయట మరీ ఎక్కువగా చలిగా ఉంది.
చింతించకు తల్లి, చూడు, అక్కడ దూరంగా ఆ పసుపు రంగు ఏమిటి?
రేణు తన కూతురుతో కలిసి మంచు మధ్యలోంచి తన సర్వశక్తులు ఒడ్డి ఎగిరింది. దూరాన ఎవరో అడవిలో పారేసిన ఒక పెద్ద బంగారు రంగు గుమ్మడికాయను ఆమె చూసింది. ఆ గుమ్మడికాయ ఎంత పెద్దదిగా ఉందంటే అందులో రెండు మూడు చిన్న జీవులు హాయిగా ఉండవచ్చు. దాని ఒక మూలన ఒక చిన్న చిన్న రంధ్రం కూడా ఉంది.
ఇది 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 ఏదో భారీ గుమ్మడికాయ డల్లా. మీనా, ఇదే మన కొత్త ఇల్లవుతుంది.
వావ్, ఎంత పెద్ద గుమ్మడికాయ ఇల్లు!
రేణు మరియు మీనా వెంటనే ఆ గుమ్మడికాయ లోపలికి వెళ్లారు. లోపల మంచు మరియు చల్లని గాలి నుండి కొంచెం ఉపశమనం లభించింది. రేణు చిన్న చిన్న పుల్లలను సేకరించి లోపలే ఒక చిన్న సౌకర్యవంతమైన గూడును తయారు చేసింది. కొద్దిసేపటి తర్వాత రేణు స్నేహితుడైన పావురం మరియు అతని భార్య ప్రియ చలికి తట్టుకోలేక అక్కడికి చేరుకున్నారు.
రేణు, నువ్వు బావున్నావా? మా గూడు పూర్తిగా కూలిపోయింది.
మిత్రమా పావురమా? అవును, మేము క్షేమంగానే ఉన్నాము. ఈ గుమ్మడికాయ ఇంట్లోకి రండి, ఇది మంచు నుండి కాపాడుతుంది.
ఇది నిజంగా ఒక మాయా ఇల్లు.
వాళ్ళు లోపలికి వెళ్ళి తమ కోసం ఒక గూడు కట్టుకుని హాయిగా కూర్చుంటారు. ఆ తర్వాత కొద్దిసేపటికే బాలుకాకి, అతని భార్య గౌరీ మరియు వారి చిన్న కొడుకు బంటీ కూడా ఆయాసపడుతూ అక్కడికి చేరుకున్నారు. గౌరీ తన రెక్కలతో బంటీని కప్పి ఉంచింది.
లోపల మాకు కూడా ఏమైనా చోటు ఉందా?
రేణు, నీ తెలివితేటలు మనందర్నీ కాపాడాయి.
మనమంతా ఒక కుటుంబం. లోపలికి రండి అందరూ. మంచు కురవటం ఆగిపోయేంత వరకు మనమందరం ఇక్కడే ఉందాం.
గుమ్మడికాయ ఇల్లు ఇప్పుడు పూర్తిగా నిండిపోయింది. అప్పుడే చిలుక కూడా మంచుపడిన తన ఆకుపచ్చ రెక్కలను దులుపుకుంటూ లోపలికి వచ్చింది.
నేను కూడా వచ్చేసాను.
నేనిక గడ్డ కట్టుకుపోతాననుకున్నాను.
చిరుక బాబాయ్ వచ్చేశారు! చిరుక బాబాయ్ వచ్చేశారు!
ఇప్పుడు అందరూ ఇక్కడే ఉండండి, బయటకు వెళ్ళడం ప్రమాదకరం.
రాత్రి ముదురుతోంది. మంచు కురవడం కాసేపు తగ్గింది. అప్పుడే అడవిలోనే అత్యంత క్రూరమైన వేటగాడు గద్ద మరియు అతని జిత్తులమారి మిత్రుడు గుడ్లగూబ ఆహారం కోసం వెతుకుతూ ఎగురుతున్నారు.
గుడ్లగూబా, నేను చూశాను! అడవిలోని చిన్న జీవులన్నీ ఒక పసుపు రంగు గోళల్లో దాక్కున్నాయి. నాకు వారిలో ఎవరిదో వాసన వస్తోంది. ఈరోజు విందే విందు. నేను రాత్రి కాపలాదారుడిని. నా కళ్ళ నుంచి ఏదీ దాగదు. కాని గద్ద, అది గుమ్మడికాయ. దాని డొల్ల చాలా గట్టిగా ఉంటుంది. నా బలాన్ని తక్కువ అంచనా వేయకు. మనం ఆ గుమ్మడికాయను పగలగొట్టేద్దాం. సిద్ధంగా ఉండు.
గద్ద మరియు గుడ్లగూబ నిశ్శబ్దంగా గుమ్మడికాయ దగ్గరకు చేరుకున్నారు. గద్ద తన పదునైన గోర్లతో గుమ్మడికాయను పగలగొట్టడానికి ప్రయత్నించసాగాడు.
అందరూ శాంతంగా ఉండండి, వాళ్ళు బయట ఉన్నారు.
నేను ఆ ఇద్దరికి ఇప్పుడే బుద్ధి చెప్పాలి.
కాదు బాలు, మనమం ఐకమత్యంగా ఉన్నాం. ఇదే మన అతిపెద్ద బలం. నేను వాళ్ళని తరిమేస్తాను.
గద్ద పదే పదే తన గోర్లతో దాడి చేస్తూనే ఉన్నాడు. కాని గుమ్మడికాయ బలంగా ఉంది. గద్ద ఇప్పుడు అలసిపోసాగాడు.
ఇదేం చెత్త? ఇది ఎందుకు పగలడం లేదు? ఇది గట్టిగా ఉంది. మనం వేరే దారి వెతకాలి.
చూడండి, మనిషి వస్తున్నాడు, వెలుతురు మరియు నిప్పు పట్టుకొని.
ఏమన్నావ్? మనిషా? పారిపో! ఎక్కడ వాడు మనల్ని పట్టుకుంటాడో! పారిపో, త్వరగా పారిపో!
రేణు ఆలోచన పనిచేసింది. గద్ద మరియు గుడ్లగూబకు మనుషులంటే చాలా భయం. గద్ద మరియు గుడ్లగూబ ఏమీ ఆలోచించకుండా చీకటిలో దూరంగా పారిపోయారు.
వావ్ రేణు, నువ్వు నీ గొంతు మరియు తెలివితో వాళ్ళని తరిమి కొట్టావు. అసలు మనిషే రాలేదు.
ధన్యవాదాలు రేణు, నువ్వు నిజంగా మా అందరికీ నాయకురాలివి.
అదీ సంగతి, శత్రువులను తరిమి కొట్టేశాం.
మన ఐకమత్యమే మన అతిపెద్ద బలం. మనం కలిసి ఉన్నంతకాలం మనల్ని ఎవరూ ఓడించలేరు.
మరుసటి రోజు ఉదయం మంచు కురవడం ఆగిపోయింది మరియు సూర్యుని బంగారు కిరణాలు గుమ్మడికాయ ఇంటిపై పడ్డాయి. స్నేహితులందరూ సురక్షితంగా ఉన్నారు. కేవలం ఒక తాత్కాలిక నివాసంగా ఉన్న ఆ గుమ్మడికాయ ఇల్లు ఇప్పుడు వారి స్నేహానికి మరియు ఐకమత్యానికి చిహ్నంగా మారిపోయింది.
అమ్మా, మన గుమ్మడికాయ ఇల్లు అన్నిటికంటే బాగుంది.
ఇప్పుడు మనం మన సొంత ఇల్లు కట్టుకోవడానికి బయలుదేరవచ్చు.
కానీ ఈ ఇంటిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాం.
వచ్చేసారి మంచు కురిసినప్పుడు మనమందరం మళ్ళీ ఇక్కడే కలుద్దాం.
స్నేహితులందరూ ఒకరికొకరు వీడుకోలు చెప్పుకుని కొత్త ఉత్సాహంతో తమ తమ దారుల్లో వెళ్ళిపోతారు. తన స్నేహితులు ఎప్పుడూ తనతోనే ఉంటారని తెలుసుకున్న రేణు తన కూతురుతో కలిసి సురక్షితమైన మరియు సంతోషకరమైన జీవితం వైపు సాగిపోతుంది. మంచుకొండల మధ్య దట్టమైన దేవదారు అడవిలో ఒక చిన్న, చురుకైన, దయగల పిచ్చుక ఉండేది. దాని పేరు రేణు. అది ఎప్పుడూ తన ముక్కులో సంతోషాన్ని మరియు మనసులో సహాయం చెయ్యాలనే కోరికను కలిగి ఉండేది. దాని అత్యంత పాత మరియు ప్రియమైన స్నేహితుడు బాలుకాకి. అతడొక తెలివైన కానీ కాస్త ఒంటరి కాకి. బాలు వయస్సు మీరిపోతోంది మరియు అతని తల మీద ఆందోళన అనే ముసలితనం ఛాయలు కమ్ముకుంటున్నాయి. ఒకరోజు రేణు మరియు బాలు కలిసి కూర్చున్నప్పుడు రేణు బాలుతో ఇలా అంటుంది.
బాలు, నువ్వు కొన్ని రోజులుగా ఇంత దిగులుగా ఎందుకుంటున్నావు? అవును, నాకు అర్థమవుతోంది. నువ్వు ఒంటరితనం గురించి బాధపడుతున్నావు.
పావురం మరియు అతని అందమైన, సంతోషంగా ఉండే భార్య ప్రియ మరియు మాటకారి బిట్టు చిలుక వారి దగ్గరకు వస్తారు.
రేణు, నువ్వు బాలున్ చూశావా? అతను రోజురోజుకూ చిక్కిపోతున్నాడు.
అవును రేణు, త్వరగా అతనికి పెళ్లి కాకపోతే అతను పూర్తిగా మౌనంగా మారిపోతాడు.
బాలు అన్నయ్య, ఇలా ఒంటరిగా ఎగరటం, ఒంటరిగా తినడం ఈ కర్మచిలుకకు కూడా ఉండకూడదు.
మీరంతా చెప్పింది నిజమే మిత్రులారా, కానీ నా తలరాతలో బహుశా ఒంటరితనమే రాసి ఉందేమో. ఈ కఠినమైన చలిలో ఏ ఆడకాకి నన్ను పెళ్లి చేసుకుంటుంది?
అలా అనకు బాలు. అడవిలో ఉన్న స్నేహితులమంతా నీతోనే ఉన్నాము. మేము నీకోసం ఖచ్చితంగా వధువును వెతికి తీరుతాము.
అవును బాలు, నేను ఒక గుడ్లగూబతో మాట్లాడుంచాను. అది తప్పకుండా నీకోసం ఒక మంచి సంబంధం తీసుకొస్తుంది.
వారందరూ కూర్చుని ఆలోచించడం ప్రారంభిస్తారు. అప్పుడే దూర ఆకాశం నుండి ఎగురుకుంటూ ఒక గుడ్లగూబ వారి దగ్గరకు వస్తుంది.
నమస్కారం మిత్రులారా, నేను బాలు కాకిని. కలవచ్చా? నేను దూరంగా ఉన్న తూర్పు అడవి నుండి వచ్చాను.
అవును, ఇతనే బాలు. మరి మీరెవరు?
నా పేరు గుడ్లగూబ. నేను ఇక్కడికి ఒక చాలా ముఖ్యమైన సంబంధం తీసుకొచ్చాను. మా అడవిలో చాలా అందమైన, మంచి మనసున్న మరియు తెలివైన గౌరీ అనే కాకి ఉంది. ఆమె కూడా ఒంటరిగా ఉంది. ఆమె ధనవంతుడు కాకపోయినా నిజాయితీపరుడైన జీవిత భాగస్వామి కావాలని కోరుకుంది. నేను మీ అడవి కథల్లో బాలు నిజాయితీ గురించి మరియు మీ స్నేహితుల బృందం గురించి విన్నాను.
గౌరీనా? నిజంగానా? పేరు చాలా ముచ్చటగా ఉంది.
చూశావా బాలు, అదృష్టం నీ వెంటే ఉంటుందని నేను చెప్పాను కదా.
ఇది చాలా మంచి వార్త. మనం వెంటనే గౌరీని కలవాలి. గుడ్లగూబ అన్నయ్య, మీరు మాకు దారి చూపించగలరా?
అవును, కానీ దారి చాలా పొడవుగా ఉంది మరియు కొండల మీద మంచు వేగంగా కురుస్తోంది. ఇది ఒక కష్టమైన మరియు మంచుతో కూడిన ప్రయాణం అవుతుంది.
మాకు సమ్మతమే. స్నేహం కోసం మేము ఎలాంటి కష్టాన్నైనా దాటుతాము.
పద అన్నయ్య, వధువుని తీసుకురా, మాకు మిఠాయిలు పంచు.
మరుసటి రోజే రేణు, బాలు, పావురం, ప్రియ, బిట్టు మరియు గుడ్లగూబ గౌరీ ఉండే అడవి వైపు ఎగరడం మొదలు పెడతారు. చుట్టూ కేవలం తెల్లటి మంచు మరియు గడ్డకట్టించే చలి ఉంది. వారు కొండదారులను దాటుతుండగా మంచు కురవడం ఎక్కువైంది. గాలి ఎంత వేగంగా ఉందంటే వారి ప్రయాణం కష్టంగా మారింది. ఒకచోట మంచు తుఫాను కారణంగా వారు ఒక గుహలో తలదాచుకోవాల్సి వస్తుంది. అందరూ చలికి వణికిపోతున్నారు.
నా కారణంగా మీ అందరికీ ఏమైనా హాని జరుగుతుందేమోనని నాకు భయంగా ఉంది. మనం వెనక్కి వెళ్ళిపోదాం.
ఏం మాటలు మాట్లాడుతున్నావు బాలు? కష్టాల్లో తోడుండటమే కదా స్నేహం. మనమందరం ఒకరికొకరు అండగా నిలుద్దాం. ప్రమాదం ఉన్నా లేకున్నా మనం వెళ్లాల్సిందే.
అవును బాలు, చూడు, నేను పావురం రెక్కల నుండి వెచ్చదనం పొందుతున్నాను. నువ్వు రేణు దగ్గర కూర్చో.
చలి అయితే ఉంది, కానీ ధైర్యం వదలద్దు. ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా, ఎలాగైనా అక్కడికి చేరుకుంటాం.
మరుసటి రోజు మంచు కురవడం కాస్త తగ్గింది. కానీ ఇప్పుడు తిండి సమస్య వచ్చింది.
ఆహారం అయిపోతోంది. ఈ మంచులో పండ్లు, విత్తనాలు వెతకటం చాలా కష్టంగా ఉంది.
భయపడకండి, మనకు ఇంకా ఒక రోజు ప్రయాణం మిగిలి ఉంది. ఇక్కడికి కాస్త దూరంలో మంచుతో కప్పబడిన ఒక నేరేడు చెట్టు ఉందని నాకు తెలుసు. కానీ అక్కడ ఒక వేటగ్రద్ద నుండి ప్రమాదం ఉంది.
నేను బిట్టు వెళ్తాము. మేము చిన్నవాళ్ళం కాబట్టి దాక్కుని వెళ్ళగలము.
రేణు మరియు బిట్టు చాలా జాగ్రత్తగా మంచు దిబ్బల మధ్య నుండి ఎగురుతూ నేరేరు చెట్టు దగ్గరకు చేరుకుంటారు. గ్రద్ద నిద్రలో ఉంది.
దొరికేసింది. ఇదిగో చూడు, ఇవే ఆ మంచునేరేడు పండ్లు. ఇక మనం కడుపు నిండా తినొచ్చు.
అరే బిట్టు, అరవకు, లేకపోతే ఆ గ్రద్ద నిద్రలేస్తుంది.
వారు త్వరగా నేరేడు పండు తీసుకుని తిరిగి వస్తారు. అందరూ కలిసి తింటారు మరియు వారికి కొత్త శక్తి వస్తుంది. వారు మళ్ళీ తమ ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. ఎలాగోలా వారు గౌరీ ఇంటికి చేరుకుంటారు. ఆమె ఇల్లు చిన్నగా మరియు అందంగా ఉంది. ఈ అడవి కూడా మంచుతో నిండి ఉంది, కానీ అక్కడ కాస్త ఎక్కువ సందడి ఉంది. వారు గౌరీ ఇంటి దగ్గరకు చేరుకున్నప్పుడు గౌరీ తన తల్లితో కూర్చుని ఉంది. ఆమె నిజంగా చాలా అందంగా, ప్రశాంతంగా మరియు కళ్లలో మెరుపుతో ఉంది.
గుడ్లగూబగారు, మీరు వచ్చేశారా? మరియు మీరంతా మీకు స్వాగతం. నేను బాలు. ధైర్యం గురించి మరియు మీ స్నేహ బృందం గురించి విన్నాను. మీరు నా కోసం ఇంత సుదీర్ఘమైన మరియు ప్రమాదకరమైన ప్రయాణం చేసి వచ్చినందుకు నేను మీకు కృతజ్ఞురాలిని.
గౌరీ, నేను నేను ఎక్కువగా మాట్లాడలేకపోవచ్చు, కానీ నిన్ను నా జీవితంలో భాగం చేసుకోవాలనుకుంటున్నాను. నిన్ను చాలా సంతోషంగా చూసుకుంటాను.
నాకు తెలుసు బాలు, మీ నిరాడంబరత్వమే నాకు నచ్చింది.
అవును, ఈ సంబంధం మాకు సమ్మతమే.
బాబూ, నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకో.
మీరు చింతించకండి అత్తయ్య, ఈ రోజు నుండి మీ అమ్మాయిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను.
మంచుగారుల మధ్య, పక్షుల చప్పట్ల మోత మరియు సంతోషపు కేరింతల నడుమ బాలు మరియు గౌరీల పెళ్లి జరుగుతుంది. బాలు మరియు గౌరీ సంతోషంగా కొత్త జీవితాన్ని ప్రారంభించారు.
అమ్మా, నాకు నువ్వు చాలా గుర్తొస్తావమ్మా.
మీరు దిగులు పడకండి అత్తయ్య, గౌరీని చాలా బాగా చూసుకుంటాను. అలాగే మీరు కూడా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి.
రేణు, పావురం, ప్రియా మరియు బిట్టు తమ స్నేహితుణ్ణి సంతోషంగా చూసి చాలా సంతృప్తి చెందారు. స్నేహం మరియు ప్రేమలోని వెచ్చదనం ప్రపంచంలోని అత్యంత కఠినమైన చలిని కూడా ఓడించగలదని వారు నిరూపించారు. మరియు బాలు జీవితంలో ఇప్పుడు ఒక కొత్త ఉదయం వచ్చింది. అది గౌరీ ప్రేమ అనే బంగారు కిరణాలతో అలంకరించింది.